అండి అందరికీ welcome back to my channel Telangana రుచులు. మా ఏం చేస్తున్నారు రోజు?
ఈరోజు వచ్చేసి క్యాబేజీ పకోడీ, క్యాబేజీ కదా, క్యాబేజీ పకోడీ చేస్తున్నాను. ఆల్రెడీ పప్పు చేశాను, ఇది పకోడీ చేస్తున్నాను ఇప్పుడు. ఒక 2 స్పూన్ కార్న్ఫ్లవర్, ఒక 2 స్పూన్లు బియ్యం పిండి,
2 స్పూన్స్ బియ్యం పిండి అండి.
ఒక స్పూన్ శనగపిండి, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేస్తున్నాను. సో కొంచెమే కలర్ వేస్తున్నాను, కలర్ కోసం, అది రెడ్గా రావడానికి అంతే. సో ఇదండి, వాటర్ వేయకుండా ఫస్ట్ అంతా ఇలా కలుపుకుందాం. వాటర్ అవసరం లేదు అసలు, మొత్తం అంతా ఇలా కలిపేసుకుందాం ఫస్ట్. సో ఇదండి, ఒక్కటే చుక్క నీళ్ళు, ఎక్కువ వద్దు,
కలుపుకుందాం ఇప్పుడు. సో ఇక్కడ అయితే ఆయిల్ పెట్టేసుకున్నామండి ఆల్రెడీ. పకోడీ కోసం ఎంత కావాలో అంత.
సో ఇదండి, మరీ వాటర్ ఎక్కువ వేయద్దు, క్యాబేజ్లో వాటర్ వస్తూనే ఉంటాయి, సాల్ట్ కలిసిందంటే. ఇదండి
బాగుంది పేలితే. ఇలా వేసేసుకోవాలి.
వేసేసుకో, కలపద్దు.
ఫస్టే కలిపొద్దాం.
సో ఇది కొంచెం 2 నిమిషాలు ఆయిల్లో అలానే ఉంచాలి, కలపకూడదు. సో ఇదండి, వేగుతున్నాయి కదా, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కాలీఫ్లవర్ పచ్చిగా ఉంటుంది కదా, క్యాబేజ్ పచ్చిగా ఉంటుంది కదా, అయ్యా నన్ను కన్ఫ్యూజ్ చేస్తా వస్తాను, టైం పడుతుంది.
క్యాబేజ్ పచ్చిగా ఉంటుంది. సో ఇదండి క్యాబేజ్ పకోడీ అయితే ఇలా వచ్చింది.
మొత్తం పొయ్యిలో పెట్టి ఫోన్ తీసుకోవచ్చు.
చూసారా ఎంత క్రంచ్ వచ్చిందో మంచిగా కదమ్మా,
నాన్న అన్నం తింటున్నాడు ఫస్ట్.
మంచి క్రంచీగా వచ్చింది మా క్యాబేజ్ పకోడీ.
మొత్తం ఇలానే వేసుకోవాలి.
సో అన్నీ మొత్తం అయితే ఇలానే రిపీట్ చేసుకోవాలి. మొత్తం అయ్యాక చూపిస్తా ఎలా వచ్చింది అని. లాస్ట్ అమ్మ ఇది
సో ఇదండి అయిపోయింది, చూపి.
ఇప్పటి వరకు చేసుకున్న క్యాబేజ్ పకోడీ. సో ఇది అయిపోయాక చూపిస్తా మొత్తం.
సో ఇదండి అయిపోయింది, లాస్ట్ది కూడా అయిపోయింది, ఇప్పుడు తీసేస్తున్నాను.
తీసేస్తామా.
సో ఇదండి, ఇందులోనే కొంచెం కరివేపాకు,
కరివేపాకు, పచ్చిమిర్చి తీసిద్దామమ్మా.
సో ఇదండి పచ్చిమిర్చి కరివేపాకు ఎలా వేసుకున్నాం కదా, చూడండి
మంచి క్రంచీగా వచ్చింది.
క్రిస్పీగా ఉంటాయి. క్రిస్పీ అయినా క్రంచీ అయినా ఒకటే కదా, నన్ను ఎందుకు సోను కన్ఫ్యూజ్ చేస్తావు?
సో ఫైనల్లీ మా క్యాబేజ్ పకోడీ అయితే అయిపోయింది.
పకోడీ అయితే అయిపోయింది. సో మా గురువారం స్పెషల్ వచ్చేసి ఈరోజు మెంతం కూర పప్పు, క్యాబేజ్ పప్పు. నాకు క్యాబేజ్కి కాలీఫ్లవర్కి కన్ఫ్యూజ్ ఉంటుంది, సో అందుకనే క్యాబేజ్ పకోడీ. Thank you. మీకు కూడా చాలా సింపుల్గా చేసుకుంటున్నాం ఇది క్యాబేజ్ పకోడీ. మీకు కూడా ఒకసారి ట్రై చేయండి, పెద్ద కష్టం ఏం లేదు, బాగుంటుంది. మామూలు హోటల్స్లో కర్రీస్ పాయింట్లో ఉంటాయి చూడు, అలా ఉంటుంది అనమాట. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటే, నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.